పట్టుకుంటే
ఇట్లా పట్టుకో అంతే, ఇట్లనే పట్టుకో, గంతే గింతే పట్టుకో ఇట్లా.
ఆగు, ఆగు.
నేను సరిగ్గా పడొద్దు,
అన్నకు అన్నకు పళ్ళు పళ్ళు పోస్తారట, పళ్ళు
ఎవరు?
నేనేం పడొద్దు కానీ చూడు.
పోస్తారట. బొట్టు పెడతాను. వెయిట్ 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 వెయిట్, మనం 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 బయటకు పోదాం.
వెయిట్ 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 వెయిట్. ఇక ఇక పటాస్
మనం వస్తావా నువ్వు? వస్తావా రావా? మనం వస్తావా?
కనిపిస్తున్నా నాన్న పిల్లలు?
ఆ, మరి అదే ఆ బొట్టు పెడతారు, పెట్టించుకో.
ముగ్గురు కనపడి నలుగురు కనపడతారు.
ఇక మనం పెట్టుకొని వెళ్ళిపోదాం, పెట్టుకొని వెళ్ళిపోదాం.
సరే సరే కనపడి.
ఆగు.
ఆగు ఆగు,
నొక్కు.
ష.
ఏ ఫోటో కాదు ఉండు.
రే అవిగా
వీడియో.
చక్కగా పెట్టు తల.
శతమానం భవతి శతాయు
ఆశ్రిత
నిమ్మలంగా అడ్డం మూడు సార్లు పోయి నేను దులిపోకు.
ఆ, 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 మళ్ళీ
అంటే దుల్పకు.
మొత్తం పోసిన తర్వాత దులిపాలి.
కళ్ళు కళ్ళు కళ్ళు.
డాడీకి
మీరు పోయండి, మీరు పోయండి.
నాకు కాదు, నాకు
నేను పోస్తా.
ఏ నువ్వు ఆగు.
ఆగు, ఆగు. కూర్చో.
సరే నాన్న నువ్వు పోయి, నువ్వు వచ్చినా కనుక వస్తుంది లేక నువ్వు లేస్తారా పోస్తారా తొందరగా పోయండి.
ఆ.
ఎంతవరకు వచ్చింది? ఏదో వచ్చిందా? ఏమండి మన ఇక్కడ వచ్చేది నాన్న బస్ ఫొటోస్ తీద్దాం అట్లనే.
పెట్టు
పోసేటప్పుడు ఫొటోస్, నీకు ఫోటోలు తీయరాదు కదా అందుకనే నేను.
పెట్టు.
ఓకే పోయండి, నేను ఫొటోస్ తీస్తా, వీడియో కూడా రన్ అవుతుంది.
ఏమన్నా ఏమన్నా ఏమన్నా
ఆ భోగిపళ్ళు పోస్తున్నప్పుడు మాట్లాడద్దు.
నా మీద.
Okay done. ఇప్పుడు అభిగాని మీద పోయండి, నేను ఫోటో తీస్తా.
అవి కాదు, అవి కాదు.
ఏ చిచి అది కనపడి ఎందుకు ఏం కాదు వదిలే ఆశ్రిత, ఏం కాదు వదిలేను, ఏం కాదులే కొన్ని ఉన్నాయి కదా.
ఇట్లనే పోదురా. ఏ ఏంది
అభి ఇటు చూడు, ఇటు చూడు.
బాబా
ఏదో అంటుకుంటుంది.
ఏ
నీలానే ఉన్నాయిరా.
ఇట్లా పెడితే నేను పడకపోదును కానీ నాన్నకేం పెట్టాను. ఆయనకు కూడా వస్తావా ఇప్పుడు?
ఏ పెట్టు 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 పెట్టు.
Very good.
Good.
Daddy కూడా పెట్టు.
పెట్టింది, పెట్టింది, పెట్టింది.
పెట్టినలే పెడితే.
ఆహా, ఇది పోయి నువ్వు
ఏ తప్పు నాన్న, ఉట్టిగా నేను అన్నా పరాష్క, నేను
అవి పోదు. అది చిన్న పిల్లలకి, పిల్లలకి అంతే, అవి
పెద్దోడు నువ్వు,
పరాష్కానికి అన్నా, నువ్వు ఓరక్షణ చేయకు, నేనంటా నువ్వు అంటావు.
పిల్లలకి అవి ఓన్లీ ఫర్ కిడ్స్.
నువ్వు పెద్దోడు కనుక నీకు పోయాలి.
వాడు పోయి.
కొన్ని కొన్ని.
ఇవ్వడు.